హన్మకొండలోని ఖాతిమా ఫాతిమా నగర్ చౌరస్తాలో మదర్ తెరెసా విగ్రహం వద్ద ఇండియన్ క్రిస్టియన్ డే కార్యక్రమం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా భారతదేశ క్రైస్తవ సమాజానికి క్రిస్టియన్ డే శుభాకాంక్షలు తెలపడం జరిగింది. క్రిస్టియన్ డే శుభాకాంక్షలు తెలుపుతూ క్రైస్తవుల ద్వారా భారతదేశంలో జరుగుతున్న సేవలను గుర్తుంచుకోవడం జరిగింది. దాంతోపాటు క్రైస్తవులపై జరుగుతున్న దాడులను ఖండిస్తూ క్రైస్తవులపై జరుగుతున్న దాడులను అరికట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను కోరడం జరిగింది. క్రైస్తవ సమాజానికి జరిగే నష్టం విషయంలో ఆత్మాభిమానం మీద దెబ్బ పడుతున్న క్రమంలో ప్రభుత్వం ముందుకు వచ్చి క్రైస్తవ సమాజం మనోభావాలను కాపాడాలని కోరడం జరిగింది. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాలు క్రైస్తవ హిందూ మత పెద్దలు ఉన్న వారిని పిలిచి క్రైస్తవుల మీద హిందువులు, హిందువుల మీద క్రైస్తవులు మీడియా వేదికగా ఒక దూషించుకోకుండా తెలుగు రాష్ట్రంలో శాంతి సామర్థ్యాలకు కాపాడుకోవడంలో రెండు రాష్ట్ర ప్రభుత్వాలు చొరవ చూపాలని, ఉన్న మేరీ మాత మీద యేసు మీద అనుచిత వ్యాఖ్యలు చేసిన సనాతన గోపి హిందూ మత పెద్దలను కొందరిని అనగా కరుణాకర్, సుగుణ, లలిత్ కుమార్, రాధా మనోహర్ దాస్ ఇంకొంతమంది హిందూ మత పెద్దలు క్రైస్తవ మనోభావాలు దెబ్బతినే విధంగా మాట్లాడుతున్నారని, ఇలాంటి వారు నోరు మూయించడానికి ప్రభుత్వాలు చొరవ తీసుకోవాలని డిమాండ్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో తెలంగాణ పాల్గొన్న వారు క్రైస్తవ హక్కుల రక్షణ సమితి వ్యవస్థాపకులు, ఇంటర్నేషనల్ అధ్యక్షులు బిషప్ జాను రీమియా గారు, తెలంగాణ రాష్ట్ర joint secretary Reva Raj Kumar, organise secretary Sudhakar Paul Ravi, ఉమ్మడి వరంగల్ జిల్లా అధ్యక్షులు రేవా దేవదాస్, బాబురావు, పాస్టర్ సమ్మయ్య, రాణి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
మనము ఇరవై ఒకటవ శతాబ్దంలో ఉన్నాం. ఇప్పటి వరకు భారతదేశంలో గనుక క్రైస్తవ కమ్యూనిటీ ద్వారా, క్రైస్తవ సమాజము ద్వారా, యేసు క్రీస్తు ద్వారా, యేసు క్రీస్తును అనుసరించే దేవుని బిడ్డలైన ఆయన శిష్యుల ద్వారా భారతదేశానికి క్షేమము, భారతదేశ ప్రజలకు క్షేమము, భారతదేశ క్షేమము కొరకు పనిచేసినటువంటి వ్యక్తులుగా ఈరోజు మరి క్రైస్తవులు ఉన్నారు అనే విషయాన్ని నేను తెలియజేయడానికి ఇష్టపడుతూ ఉన్నాను. భారతదేశానికి వచ్చిన తోమా గారు మరి వారెంతో శ్రమలు అనుభవించినప్పటికీ మరి అన్ని వర్గాల వారికి, బ్రాహ్మణ్స్కు, రెడ్డీస్కు, వెలమాస్కు, మరి అంతేకాదు మరి పటేల్స్కు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ అన్ని వర్గాల ప్రజలకు యేసుక్రీస్తును పరిచయం చేయడం జరిగింది. అందరికీ ఆయన యొక్క గొప్ప తనాన్ని తెలియచేయడం జరిగింది. యేసుక్రీస్తును అనుసరించినటువంటి వారు అట్టడు వర్గంలో ఉన్నవారు, అంతేకాదు అనేక రీతులుగా నలిగిపోయిన వారు మేలు అనుభవించిన పరిస్థితులు ఉన్నాయి. ఇదొక విషయమైతే, రెండో విషయాన్ని తెలియజేయడానికి ఇష్టపడుతున్నది ఏంటంటే, క్రిస్టియానిటీ ద్వారా, క్రైస్తవ సమాజము ద్వారా ఈరోజు ఒక నాణ్యమైన విద్య, నాణ్యమైన వైద్యము, నాణ్యమైన సౌకర్యాలు అందించబడడానికి నాటి నుండి నేటి వరకు క్రైస్తవ సంస్థలు కావచ్చు, క్రైస్తవులు కావచ్చు, క్రైస్తవులు స్వచ్ఛంద సంస్థలుగా ఏర్పాటు చేస్తున్న సేవల ద్వారా కావచ్చు, భారతదేశంలో ఉండబడినటువంటి ప్రజలకు మేలుకరముగా ఉన్నారు తప్ప హానికరముగా లేరు అనే విషయాన్ని నేను తెలియజేస్తూ ఉన్నాను. అయితే ఈరోజు అన్నదమ్ముల్లాగా కుటుంబ సభ్యులుగా ఉన్న భారతదేశంలో ఉన్న సబ్బండ వర్గ ప్రజలు, హిందూ, ముస్లిం, క్రిస్టియన్స్, బౌద్ధులు, జైనులు, సిక్కులు, ఏ వర్గాలైతే భారతదేశంలో ఉన్నారో వారందరము ఒక కుటుంబ సభ్యులుగా, అన్నదమ్ములుగా, అక్క చెల్లెళ్ళుగా కలిసిమెలిసి ఒక్క కంచంలో తిన్నట్టుగా ఉన్న పరిస్థితి ఉన్న ఈ పరిస్థితులను భేదాభిప్రాయాలు కలగజేసి మతాల మధ్య చిచ్చు పెట్టి మతాల మధ్య విద్వేషాలను క్రియేట్ చేసి కొంతమంది మనుషుల మధ్య విభేదాలను సృష్టిస్తున్నటువంటి మత సందేశవాదులను ఈ క్రిస్టియన్ డే క్రిస్టియన్ డే సందర్భంగా నేను హెచ్చరిక చేస్తూ ఉన్నాను. అదేంటంటే, ఈరోజు మనుషులందరూ, భారతీయులందరూ సమానులుగా అందరము ఒకటిగా ఉన్న ఈ యొక్క భారతదేశంలో ఉన్న సబ్బండగ వర్గ ప్రజలు ఎవరమైతే ఉన్నామో ఏ వ్యక్తి ద్వారా ఎలాంటి నష్టం కానీ ఎలాంటి మరి అశాంతి కానీ లేదు. కానీ కొందరు ఉద్దేశపూర్వకంగా, కొందరు వారి స్వార్థం కోసము, రాజకీయ లబ్ధి కోసము చెలరేగినటువంటి మత సందేశవాదుల యొక్క భయంకరమైన మాటల విధానం వల్ల ఈరోజు నేను కొందరి పేర్లు చెప్తా ఉన్నాను. మీద కరుణాకర్ సుగ్గున మీద, అంతేకాదు లలిత్ కుమార్ మీద, ఇంకా కొంతమంది మొన్నటి దినమున సందర్భ సహితంగా తన యొక్క విశ్వాసులకు శాలేం రాజు అనే దైవజనులు చిలకలూరుపేటలో సంఘానికి అందించిన సందేశాన్ని ఎత్తిపట్టుకొని ఈరోజు రెండు తెలుగు రాష్ట్రాల్లో సుమారు రెండు వందల పోలీస్ స్టేషన్లలో ఆయన మీద కంప్లైంట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. మేము ఒకటే చెప్తున్నాను, పువ్వులు సువాసన అందరికీ విలువైన సంతోషమే, కానీ పువ్వుల కన్నా విలువైంది మానవ ప్రాణం. చూడండి, మణిపూర్లో మూడు వందల డెబ్బై చర్చిలు కూల్చివేయబడ్డప్పుడు, భయంకరమైన హింస జరిగినప్పుడు వీళ్ళందరూ నోర్లు ఏమైనాయి? ఈరోజు ఎంపీ నోరు తెరుస్తాడు, ఏంటి ఆ ఎమ్మెల్యే నోరు తెరుస్తాడు, ఈరోజు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నోరు తెరిచి మాట్లాడుతున్నారు. మరి పవన్ కళ్యాణ్ గారు, మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, ఒక్క వర్గం వాళ్ళు ఓటేస్తే మీరు గెలవలే. క్రైస్తవులు వేశారు, హిందువులు వేశారు, ముస్లింలు వేశారు, అంతేకాదు అన్ని వర్గాల ప్రజలు వేస్తే ఈరోజు రాజకీయ నాయకుల యొక్క రాజకీయ మనుగడ ఉన్నది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను తెలియజేస్తూ ఉన్నాను. ఎందుకంటే భారతీయులుగా మేమందరము ఒకటిగా ఉన్నాం, ఒకటిగానే వెళ్తున్నాం, కుటుంబంగానే ఉన్నాం. మా మధ్య చిచ్చు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి విధానాలను మార్చుకుంటే బాగుంటుందని తెలియపరుస్తూ, నా పేరు బిషప్ డాక్టర్ జన్ను యిర్మియా.